జై శ్రీరామ్ అండి. హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా హాస్పిటల్స్ అన్నా ఎంత భయానకంగా ఉంటున్నాయో మనకు తెలుసు. విజయవాడ సన్ రైజ్ హాస్పిటల్కి పాపం ఒక కుటుంబం ఒక అబ్బాయిని తీసుకొచ్చింది. 35 కూడా ఉంటాయి ఉండవో, 30 ఇయర్స్ మాత్రం గ్యారంటీగా ఉంటాయి. చెట్టు మీద కొబ్బరికాయలు కోస్తుంటే అక్కడి నుంచి జారిపడి కాలు విరిగిందిట. అంతకుముందు దాని దగ్గరలో ఉన్న హాస్పిటల్కో లేకపోతే వాళ్ళ ఊరి దగ్గర హాస్పిటల్కో తీసుకెళ్తే, లేదు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారట. అందుకని సన్ రైజ్ హాస్పిటల్కి తీసుకొస్తే ఏమైందండి అబ్బాయికి ఏంటి అంటే కాలు ఆపరేషన్ చేయాలి అని చెప్పారట ఒకసారి. దాని తర్వాత కాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉందని చెప్పారట. తర్వాత కాలు తీసేసేయాలి, కాలు దాకా ఇన్ఫెక్షన్ ఉంది అంటే ఆ దెబ్బ తగిలిన అబ్బాయి కూడా తీసేసేయండి సార్, ఇన్ఫెక్షన్ ఉంటే కనుక తీసేయండి అన్నట్టు. చాలా చిన్న చిన్న పిల్లలండి పాపం, 5 ఇయర్స్ 3 ఇయర్స్ ఉన్నాయి. ఎక్కడో పాపం పొలం అమ్మో తాకట్టు పెట్టో కూడా డబ్బులు తీసుకొచ్చి 15 లక్షల రూపాయల దాకా కట్టారట సన్ రైజ్ హాస్పిటల్కి. వాళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి చెప్తుంటేనండి బాధ కలుగుతోంది. డాక్టర్స్ కూడా ఇన్ఫెక్షన్ ఎంత ఉంది, ఏ పర్సంటేజ్లో ఉంది, అతనికి ఏమేమైంది అని ఒక్కసారి వాళ్ళకి కౌన్సిలింగ్ లాగా హాస్పిటల్లో కూర్చోపెట్టుకుని చక్కగా చేస్తే బాగుంటుంది. అలా ఏది చేయకుండా అసలు పేషెంట్ని జరిపించుకునేటప్పుడేమో చక్కగా కనిపించేసి హడావిడిగా జరిపించుకుంటారు. దాని తర్వాత పేషెంట్ కండిషన్ చెప్పాలి అంటే మనం పడిగాపులు గాయాలి, లేకపోతే వాళ్ళు చెప్పేదానికి మనం ఎప్పుడు ఇది వచ్చి మనం పిలుస్తారని ఎదురు చూస్తూ కూర్చోవాలి. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్ని హాస్పిటల్స్లోనూ. పేషెంట్ ఎలా ఉన్నాడు, పేషెంట్ బాగానే ఉన్నాడు అన్నాడు. ఆపరేషన్కి వెళ్ళేదాకా కూడా పేషెంట్ మాట్లాడేట, కాలు తీసేయండి సార్ ఇబ్బంది ఏం లేదు, ఇన్ఫెక్షన్ వస్తే ఏం చేస్తామండి అని చెప్పేట, బాగున్నట్ట. తీరా ఆపరేషన్ అయింది, మీరు డబ్బులు కట్టండి అన్నట్టు వాళ్ళు తీసుకొచ్చి 10 లక్షల రూపాయలు ఎంతో డబ్బులు కట్టారట వీళ్ళు. కట్టిన తర్వాత వీళ్ళని దేనికో పంపించారు, ఎక్కడికో ల్యాబ్కో మరి దేనికో బంధువులని దేనికో పంపించి ఆ బాడీని తెచ్చి బయటపడేశారు. ఇది చాలా హాస్పిటల్లో జరుగుతాయి. జరిపించుకునేటప్పుడు ఒక రూటు, మనిషి చనిపోయిన తర్వాత పంపించేది ఇంకో రూట్లో, ఇంకో రూట్కి ఇస్తారనమాట. ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళని ఈ చేర్పించే చోట ఎవరికి తెలియదు. లోపలికి వెళ్తున్నారు, అబ్బా అందరు రికవరీ వెళ్తున్నాడనే వాడే కనిపిస్తాడు. రికవరీ అయిన వాళ్ళు, వీల్ చైర్లో వెళ్ళేవాళ్ళు, అంబులెన్స్లో వచ్చేవాళ్ళు కనిపిస్తారు. చనిపోయిన బాడీలన్నీ వేరే వేరే ప్లేస్ నుంచి వెనక నుంచో సందులోంచో ఎక్కడి నుంచో ఇస్తారు. అక్కడ సపరేట్ అంబులెన్స్లు, సపరేట్ మనుషులు అక్కడ ఉంటారు. అలాగే వీళ్ళు కూడా 10 లక్షలు కట్టమన్నారు. పాపం అందరు కలిసి కట్టారు. చిన్న భార్య, చిన్న పిల్లలు, భార్య చిన్నది పాపం, 30 ఏళ్ళు కూడా వాడికి లేవు పాపం పిల్లాడికి. ఆ పాడిని చేర్పించారు, కింద పడ్డాడు చుట్టు మించి అని చెప్పి తీసుకొచ్చారు, చేర్పించారు, అంతా అయిపోయింది. తీరా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చేసరికి బాడీ తీసుకొచ్చి ఇచ్చారు. ఎంత భయానకమైన పరిస్థితి అండి నిజంగా, ఎంత భయానకమైన పరిస్థితి. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళు నిలదీస్తే వాళ్ళ గేట్లకు తాళాలు వేసుకుని లోపలికి వెళ్ళిపోయి సేఫ్గా వెళ్ళిపోయారు. ఇలాగే అనంతపురంలో పాపం ఆటో డ్రైవర్ట పిల్లకి పెళ్లి చేశాడు, కడుపుతో ఉంది. కడుపుతో ఉన్న 9 నెలలు ఒక హాస్పిటల్లో చూపించాట. చూపిస్తే బేబీ బాగానే ఉంది, గ్రోత్ బాగుంది, అంతా బాగుంది అది ఇదని. అమ్మ నొప్పులు వస్తున్నాయి తీసుకురానా అమ్మ అంటే తీసుకురండి చేర్పించుకుందాం అని చెప్పాట. సరే రాత్రిపూట తీసుకెళ్తే మరి వీళ్ళు పొద్దున్నే తీసుకొస్తాం నొప్పులు ఎక్కువ అవుతాయని చెప్పి ఇంటికి తీసుకెళ్లారో లేకపోతే వాళ్ళే వద్దని చెప్పారో మనకైతే తెలియదు. కానీ మార్నింగ్ పొద్దున్న తీసుకొచ్చేసరికి ఆ డాక్టర్ డ్యూటీ ఇప్పటిదాకా ఆవిడకి 1 ఇయర్ నుంచి చూపిస్తున్న సీనియర్ డాక్టర్ లేకుండా అక్కడున్న స్టాఫ్తో ఆ అమ్మాయికి డెలివరీ చేయించారు. బేబీ కండిషను కూడా సీరియస్గా ఉంది. ఆ ప్రెగ్నెంట్ లేడీ ఎవరైతే ఉందో పాపం ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. ఆ తండ్రి చెప్తున్నాడు, ఆటో నడుపుకుంటానయ్యా నేను, ఆటో నడుపుకుని ఆటోకి బాడీకి మధ్యన బాడీకి కూడా లేదు, అయినా సరే ప్రతిసారి చూపించినప్పుడల్లా 5,000 ఖర్చు అవుతుంది, అయినా సరే నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ బిడ్డ బాగుండాలి, దానికి ఒక వారసుడు వస్తాడని చూపించాను. ఈరోజు నా బిడ్డను తీసుకొచ్చి చేతిలో పెట్టారు, దానికి పుట్టిన కొడుకు కూడా చావు బతుకుల్లో ఉన్నాడు, ఉంటాడో పోతాడో కూడా తెలీదు. మమ్మల్ని డబ్బులు కట్టండి అన్నారు, మేము పోయి డబ్బులు ఎత్తుకొచ్చే లోపల ఈ లోపల బాడీ తీసుకొచ్చి పెట్టి, బాబుని ఇచ్చారట. ఫస్ట్ బాబుని తీసుకెళ్ళి వేరే చోట పెట్టండి, ఇతనికి బాగోలేదు, వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి అని చెప్పి బాబుని ఇస్తే ఈ బంధువులంతా కలిసి ఆ బాబుని తీసుకుని వెళ్ళారు. లోపల డెలివరీ చేసాం కదా అమ్మాయి బాగుంటుందని. తీరా వాళ్ళు వచ్చేసరికి ఈ అమ్మాయిని ప్యాక్ చేసి శుభ్రంగా అక్కడ పెట్టేసి అటు పెట్టారట. ఆ అమ్మాయి కూడా పోయింది, తీసుకెళ్ళండి అని. అది ఎంత పెయిన్ అండి. కడుపుతో ఉన్న పిల్ల డెలివరీ అయ్యి వస్తుంది, చక్కగా మనం చూడొచ్చు అనుకున్న పేరెంట్స్కి ఎంత పెద్ద బాధ చెప్పండి. అంత భయానకమైన పరిస్థితులు, అది సంగతులు. అందుకని హాస్పిటల్స్కి వెళ్ళేటప్పుడు 1-2 హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఎలా పడితే అలా వద్దు. మొన్న కూడా ఒక షుగర్ పేషెంట్కి ఇంకేముంది, వేలు తీసేయాలి, వేలు తీసుకోపోతే ప్రాణం పోతుంది, ఇంకా ఇన్ఫెక్షన్ ఇంకా పాకేస్తుంది అది ఇది అన్నారు. దాని తర్వాత 3-4 hospital, second opinion, third opinion, fourth opinion కూడా పోండి, పోతే 500 రూపాయలు ఓపీ డబ్బులు పోతాయి మీకు, పోతే అక్కర్లేదండి బాగుంది అన్నారు. మొన్న ఇంకోళ్ళు ఎవరికో కిడ్నీలో స్టంట్లు వేయాలండి, మీకు 2 కిడ్నీలకి వేసేయాలి అని చెప్పారు. తీరా చూస్తే ఇంకో చోటకి వెళ్తే అసలు అక్కర్లేదు, యాంటీబయాటిక్ వాడుకోండి 15 రోజులు, అంతగా అయితే అప్పుడు చూడొచ్చు అని చెప్పి ఇంకో డాక్టర్ చెప్తున్నారు. ఒకళ్ళకి ఒకళ్ళకి సంబంధం లేకుండా వీళ్ళ దగ్గర చేయించుకోవడం కరెక్టా, చేయించుకోకుండా ఉండటం కరెక్టా అనిపించేంత ఇబ్బందికర పరిస్థితులు వస్తున్నాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కూడా వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. వెళ్ళి ఒక 500 రూపాయలు ఫీజు అవుతుంది, చెప్పారు కదా అని వెంటనే ప్రాణం మీదకి వచ్చేస్తుంది అని చెప్పి గబుక్కుని ఆపరేషన్లు ఏవీ చేయించుకోకండి. ముందు ఒపీనియన్కి వెళ్ళిపోండి. మీరు హాస్పిటల్లో ఉండే ఈ ఫైల్ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చూపించండి, లేకపోతే ఒక గంట మేము వస్తామండి టెస్టులు చేయించుకుని చెప్పి పేషెంట్ని బయటకు తీసుకెళ్ళి ఆ పని చేయించి ఏర్పాట్లు చేసుకోండి. అంతేగాని మీరు ఎలా పడితే అలాగా వెంటనే నిర్ణయాలు తీసుకోవద్దు. హాస్పిటల్స్ వాతావరణాలు అన్నీ మారిపోతున్నాయి, చాలా దారుణంగా కూడా తయారవుతున్నాయి. ఎందుకంటే కడుపుతో ఉన్న పిల్ల ఇంటికి వస్తుందేమో అనుకుంటే ఇలా జరుగుతుంది. ఇంకోటేమో ఇలా చెట్టు మించే కదా పడ్డాడు, పోనీ కాలు తీసేస్తే విరిగిపోయింది కదా, కాలు తీసేస్తే అయిపోతుంది అనుకుంటే చనిపోయిన అబ్బాయిని చేతికిచ్చారు. ఇలా రోజుకి ఎన్నో జరుగుతున్నాయండి. ఎన్ని జరిగినా మన జాగ్రత్తలు లేకపోతే మాత్రం ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతాయి. హాస్పిటల్స్కి వెళ్ళే ముందు చాలా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా?